Hi friends, నమస్తే. నేను లిమాజాన్ ఫ్రమ్ విశాఖపట్నం. మీరు చూస్తున్నది నా YouTube channel Lima world. Friends, ఈరోజు లక్ష్మీ నరసింహ డెవలప్లో థర్డ్ స్టెప్లో ఇన్కమ్ ఎలాగా అనేది ఈరోజు వీడియో. ఇప్పుడు వరకు మీరు నా first video and second video, first వీడియోలో కూడా మీరు ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి, ఆఫీస్ గురించి డీటెయిల్స్గా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంట్లో మనం జాయిన్ యాడ్ అవ్వాలంటే మనం ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఏం పని చేయాలి, మనం ఎంత, అలాగా ఫస్ట్ స్టెప్లో మనకి పర్ డే మనకు త్రీ థౌజండ్ నుంచి మనకి ఏంటంటే మంత్లీ తొంభై వేలు వచ్చే అవకాశం ఎక్కడ ఉంది. అంటే ఫస్ట్ స్టెప్లో మనము ఫిఫ్టీన్ పర్సెంట్ మనం సేవ్ చేస్తూ four thousand nine hundred ninety nine ఎప్పుడైతే అయింది మనం సెకండ్ స్టెప్కు వచ్చాము. సెకండ్ స్టెప్లో కూడా మనము ఏ అండ్ బి లెఫ్ట్ రైట్లో మనం మనం ఎంత ఇన్కమ్ అనేది మీకు అక్కడ క్లియర్గా మీరు తెలుసుకున్నారు. ఒకవేళ ఫ్రెండ్స్, ఒకవేళ నా ఫస్ట్ వీడియో కానీ సెకండ్ వీడియో మీరు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారైతే ఒక్కసారి మీరు ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ అంటే ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో మీరు చూసిన తర్వాత ఈ వీడియో కానీ మీరు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే మీకు ఎటువంటి అర్థము కాదు, కాకపోతే మీరు చూసి కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు నా ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో చూస్తారు. ఒకవేళ మీరు ఈ వీడియో ఒక ఇప్పుడు వరకు మీరు సబ్స్క్రైబ్ చేయలేదు అనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అది కూడా మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కానీ రాసినట్లయితే మా ఆఫీసు మీ ఏరియాలో ఆఫీస్ ఒకటి చూసుకొని అక్కడ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే రండి బ్రదర్స్, ఇప్పుడు వరకు మనం చాలా టైం వేస్ట్ చేయకుండా, ఎందుకంటే first video twenty seven minute, second video seventeen minute, ఇది కూడా ఎక్కువ వీడియో అయితే కూడా అవదు. షార్ట్ కట్లో మనము థర్డ్ స్టెప్లో ఇన్కమ్ ఏంటి అనే విషయంలో మేము డిస్కషన్ చేద్దాము. అయితే థర్డ్ స్టెప్కు రావడానికి మనకు సెకండ్ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సెకండ్ స్టెప్లో ఏంటంటే మనకు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే మనం ప్లాట్ సేవింగ్ కోసం దాచుకున్నామో అది ఎంత, సిక్స్టీన్ థౌజండ్ ఎప్పుడైతే అయింది అప్పుడు మనము థర్డ్ స్టెప్కు ఆటోమేటిక్గా మనము ప్రమోట్ అయిపోతున్నాము. ఓకేనా, ఇక్కడ క్లియర్ కదా. అయితే రండి, థర్డ్ స్టెప్కు మేము సిక్స్టీన్ థౌజండ్ ఎప్పుడైతే మనం థర్డ్ స్టెప్లో సిక్స్టీన్ థౌజండ్ అయి వచ్చి అయిపోయింది, మనం ఇక్కడికి అప్గ్రేడ్ అయి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ కూడా మనకు ఫస్ట్ స్టెప్ స్టెప్ సెకండ్ స్టెప్లో ఎలాగైతే మనకు మనకు ఒక గిఫ్ట్ కింద మనకు ఇచ్చారో ఇక్కడ కూడా అలాగే ఇస్తున్నారు. ఇక్కడ ఏమి ఇస్తున్నారు, ఎప్పుడైతే మనం సిక్స్టీన్ థౌజండ్ మనము ఇచ్చేసి థర్డ్ స్టెప్కి వచ్చాము. కంపెనీ మాకు ఏం చేస్తుందంటే ఒక బ్లేజర్, ఒక టై, ఒక కోటు, ఒక టై మనకు ఇస్తున్నారు. ఎందుకంటే మనకు ఒక లెవెల్ పెరిగింది, మనకు స్టేటస్ పెరిగింది, మనకు టీం పెరిగింది. కాబట్టి కొద్దిగా మనము బ్లేజర్ వేసుకుని ఉంటే కొద్దిగా మనకు ఒక మంచి ఏంటంటే రెస్పాన్స్ ఉంటుంది, మనకు కూడా మనకు ఒక మర్యాద అనేది ఇక్కడికి ఎస్టాబ్లిష్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకు మనకి ఏంటంటే బ్లేజర్ మళ్ళీ టై అవుట్ ఇస్తుంది. తర్వాత యథావిధంగా మనకు ఆన్లైన్ ట్రైనింగ్, అది జూమ్ మీటింగ్ ఉంది కదా, అది కంపల్సరీ మనం వింటేనే కొత్త కొత్తగా అప్డేట్ ఏంటి వస్తుంది అనే విషయం మనకు తెలుస్తుంది. అలాగే మీ ఏరియాలో కానీ మనకు కంపెనీ ఎండి గారు కానీ, సిఓ గారు, లేకపోతే మనకు సీనియర్ ట్రైనర్స్ ఉన్నారు, సీనియర్ మార్కెటింగ్ లీడర్స్ ఉన్నారు కదా, మీ ఏరియాకి వచ్చి ఒక మీటింగ్ పెట్టినట్టయితే మీరు అక్కడ అటెండ్ అవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ కూడా ఈ యొక్క సిక్స్టీన్ థౌజండ్ ఏదైతే ఉంది, ఈ యొక్క సిక్స్టీన్ థౌజండ్ కూడా మీకు నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ ఎలాగైతే ఫస్ట్ టోకెన్ కింద మీకు పరి పరిగణించారో, అలాగే మీకు four thousand nine hundred ninety nine కూడా సెకండ్ టోకెన్. ఇది సిక్స్టీన్ థౌజండ్ ఇప్పుడు థర్డ్ టోకెన్ కింద మీకు ఇక్కడ జమ అవుతుంది. ఇక్కడ ఇక్కడ వరకు మీకు క్లియర్ కదా? అయితే రండి, ఇప్పుడు సిక్స్టీన్ థౌజండ్ మీకు థర్డ్ టోకెన్ అమౌంట్ కింద ఇక్కడ మీకు ఆఫీస్లో మీరు జమ చేసుకున్నారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పని ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఎలాగైతే సెకండ్ స్టెప్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఎప్పుడైతే మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే మీరు దాచుకున్నామో అది సిక్స్టీన్ థౌజండ్ ఎప్పుడైతే అయిపోయింది, మీరు ఇక్కడికి ఎలాగైతే అప్గ్రేడ్ అయి వచ్చారో అలాగే మీ కింద ఉన్నారు ఏబి లెఫ్ట్ రైట్ సైడ్లో కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ దాస్తారు కదా. దాచిన తర్వాత వాళ్ళు కూడా సిక్స్టీన్ థౌజండ్ ఎప్పుడైతుంది వాళ్ళు కూడా అప్గ్రేడ్ అయ్యి థర్డ్ స్టెప్కి వచ్చేస్తారు. ఇప్పుడు ఏంటి, ఏ కూడా మీకు మీలాగా అలాగే అప్గ్రేడ్ అవుతుంది, బి కూడా అవుతుంది. అయితే ఫస్ట్ బి అని రావచ్చు, ఏ అని రావచ్చు. అలా ఏ రావాలని రూల్స్ ఏదో, ఎవరు అక్కడ ఫాస్ట్గా పని చేస్తారో వాళ్ళే ప్రమోట్ అవుతారు. సపోజ్ మనం ఇక్కడ మాట్లాడడం విధంగా ఏంటంటే, ఒకవేళ సపోజ్ ఏ పదహారు వేలు ఆయనకు ఒక సేవింగ్ అమౌంట్ పదహారు వేలు ఎప్పుడైతే అయిపోతుంది, ఆయన ఇక్కడికి వచ్చి చేరుతున్నారు, మీ లెఫ్ట్ సైడ్కు వచ్చి ఇక్కడ మీకు ప్రమోట్ అవుతున్నారు. ఎప్పుడైతే ఇక్కడ ప్రమోట్ అవుతున్నారో ఇక్కడ మీకు ఏంటంటే డైరెక్ట్ ఇన్కమ్ కింద అయితే మనకు కౌంటింగ్ అవుతుంది డైరెక్ట్. అప్పుడు డైరెక్ట్ ఇన్కమ్ మనకి ఏమవుతుంది, ఏ సైడ్ నుంచి మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ మనకి డైరెక్ట్ ఇన్కమ్ కింద మనకు ఏ సైడ్ నుంచి five thousand. Same to same B కూడా మీకు ఆటోమేటిక్గా బి కూడా ప్రమోట్ అయ్యే వస్తుంది కదా. బి సైడ్ నుంచి కూడా పదహారు వేలు ఎప్పుడైతే అవుతుంది, బి కూడా ఏకు కూడా మీలాగా బ్లేజర్ వస్తున్నారు, ఇస్తున్నారు, టై ఇస్తున్నారు ఆన్లైన్. మళ్ళీ సిక్స్టీన్ థౌజండ్ కూడా వాళ్ళకి టోకెన్ అమౌంట్ కింద అది జమ అవుతుంది. ఇది కొత్త విషయం కాదు. ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ సమానంగా ఉంటుంది, కానీ ఇక్కడ డబ్బు మనకి పెరుగుతుంది. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఏ సైడ్ నుంచి కూడా ఏ కింద ఉన్నలో ఏబి, బి సైడ్ ఉన్న ఏబి కూడా ప్రమోట్ అవుతారు కదా. ఎప్పుడైతే సపోజ్ బి సైడ్ నుంచి ఓకే బి ప్రమోట్ అయ్యి ముందు వచ్చేసారనుకోండి, ఓకే బి సైడ్ నుంచి బి ఒక ఫస్ట్ ప్రమోట్ అయ్యి ఇక్కడ చేరారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనకు తెలుసు కదా, ముందు చెప్తాను కదా, బైనరీ సిస్టంలో పెయిర్ మ్యాచింగ్ అవ్వాలంటే మనకి వన్ ఈక్వల్ టు టూ అయినా రావాలి, లేకపోతే లెఫ్ట్లో రైట్లో వన్ లెఫ్ట్లో రెండు ఎప్పుడైతే ఇక్కడ అవుతుంది అప్పుడు మనకి ఈ రెండు మ్యాచింగ్ అవుతుంది అనమాట. మ్యాచింగ్ అంటే పెయిర్, పెయిర్ మ్యాచింగ్కు మనకి ఏంటవుతుంది, రెండు వేలు వస్తుంది. ఓకేనా? ఏలో కూడా మాకు ఫైవ్ థౌజండ్ వచ్చింది, బిలో కూడా ఫైవ్ థౌజండ్ వచ్చింది. పెయిర్ మ్యాచింగ్కు మనకు టూ థౌజండ్ ఇస్తున్నారు. క్లియర్? వన్ లెఫ్ట్లో ఒకటి రైట్లో ఒకటి అయితే మాకు పెయిర్ ఇన్కమ్ ఎంత అవుతుంది, టూ థౌజండ్ వచ్చింది. అలాగా ఒకవేళ ఈరోజు మాకు సెవెన్ వచ్చింది లెఫ్ట్లో, నైన్ వచ్చింది రైట్లో, అప్పుడు ఎంత మ్యాచింగ్ తీసుకుంటారు? ఇక్కడ సెవెన్ తీసుకుంటారు. ఓకే, ఇక్కడ సెవెన్ తీసుకుంటే ఇక్కడ సెవెన్ తీసుకున్నట్టు ఇక్కడ ఒక టూ మిగులుతుంది, రైట్లో టూ మిగులుతుంది. అంటే సెవెన్ పేరుకు టూ థౌజండ్ లెక్క మనకు ఫోర్టీన్ థౌజండ్ మనకు వచ్చింది. ఓకేనా? ఈ యొక్క టూ ఏమవుతుంది, రేపటి కోసము అది అప్గ్రేడ్ అయి వస్తుంది, క్యారీ ఫార్వర్డ్ అంటారు. ఓకే, రేపు ఏమవుతుంది, ఇక్కడ పదిహేను మళ్ళీ ఇక్కడ పదిహేను, ఇలాగే మీరు కౌంటింగ్ చేసుకోండి. అంటే ఎంత వచ్చినా దాంట్లో మ్యాచింగ్ లెవెల్ వస్తుంది. కానీ కంపెనీ ఏం చేస్తుందంటే ఫిఫ్టీన్ లెవెల్ వరకు మాత్రం మనకి పేమెంట్ ఇస్తుంది. Twenty pairs, thirty pairs, forty pairs వచ్చినా మనకు ఫిఫ్టీన్ పేర్స్ మాత్రమే మనకు పర్ డే ఇస్తున్నారు. అది ఒక టార్గెట్ అంటారు, దానికి ఏంటంటే యాక్చువల్లీ సీలింగ్ అంటారు, సీలింగ్ స్లాబ్ అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పదిహేను లెక్క అయితే పర్ డే పదిహేను మ్యాచింగ్ వచ్చినప్పుడు మనకు టూ థౌజండ్ లెక్కలు అయితే మనకు పర్ డే ఏమవుతుందంటే thirty thousand per day thirty thousand అంటే రోజుకు ముప్పై వేలు. ఇప్పుడు మనకు బయటికి వెళ్తే నెల అంత కష్టపడినా ముప్పై వేలు జీతం రాదు, కానీ ఇక్కడ మనకు పర్ డే ముప్పై వేలు. ఇక్కడ కొద్దిగా మనం బ్రేక్ వెళ్దాం. ఇక్కడ మనం ఏం చేశాము, స్టెప్ వన్లో మనం ఏం చేసాము, నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ ఇచ్చేసి ఐడి చేసుకున్నాము. ఐడి చేసుకున్న తర్వాత మాకు మాలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళకి ఎవరైతే డబ్బు సంపాదించి నా డ్రీమ్ సక్సెస్ చేసుకుంటాను, మా ఫ్యామిలీకి మంచిగా చూసుకుంటాను అన్న వాళ్ళకి మనం సెలెక్ట్ చేసి ఇద్దరికి జాయిన్ చేసాము, ఏ అండ్ బి. ఆ ఏబి వాళ్ళు కూడా ఏబి ఏబి అలాగే చేసుకుని వెళ్ళారు కదా. వెళ్తూ మన టీం పెరిగింది. టీం పెరిగిన తర్వాత మనము అక్కడ మనకు పేమెంట్ వచ్చిన పేమెంట్లో మనం five percent T D S, ten percent admin, fifteen percent మనకు ప్లాట్ సెల్లింగ్ కోసం జమ చేసాము. అదే అంటే జమ చేసిన amount four thousand nine ninety అయింది. మనకు వచ్చాము సెకండ్ స్టెప్కు. సెకండ్ స్టెప్లో అదే విధంగా మనం చేసుకుని వచ్చినప్పుడు సిక్స్టీన్ థౌజండ్ అయింది. థర్డ్ స్టెప్కు వచ్చాము. అయితే ఒక్కసారి ఆలోచించండి, అక్కడ చేసామంటే ఏం లేదు.
Nine hundred ninety nine ఇచ్చిన తర్వాత మనకు అన్ని అమౌంట్ మనకు వచ్చేసింది, అన్నీ అయిపోయింది. అయితే ఇక్కడ థర్టీ థౌజండ్కు ఎంత స్టోరీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఇది చేసుకోవడానికి ఎక్కువ ఎక్కువ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ పడుతుంది. ఎంత లేజీగా చేసినా వన్ అండ్ హాఫ్ ఇది పడుతుంది. చలో టూ ఇయర్స్ అనుకుందామా, త్రీ ఇయర్స్ అనుకునండి. థర్డ్ స్టెప్ రావడానికి త్రీ ఇయర్స్ అనుకుందామా. త్రీ ఇయర్స్ వచ్చిన మనకు పర్ డే ముప్పై వేలు ఇన్కమ్ వస్తుంది, నెలకి తొమ్మిది లక్షలు. ఓకేనా? ఈ తొమ్మిది లక్షలతో పాటు మనకు సెకండ్ స్టెప్లో ఉన్న two lakhs seventy thousand, first స్టెప్లో మనకి ఎంత తొంభై వేలు. ఓకే, మొత్తం కలిపితే పన్నెండు లక్షలు అరవై వేలు నెలకి మనకు సంపాదిస్తాము అనుకుందామా. మూడు సంవత్సరం మనం కష్టపడాము అనుకుందామా, నష్టమేమండి? ఏ జాబ్లో అయినా మీరు ఎంబీబీఎస్ చేసిన నాలుగు ఇయర్ కానీ ఏదైనా ఐటీఐ చేయండి, ఎంబీఏ చేయండి, ఎంబీబీఎస్ డాక్టర్ చేయండి, ఏ చేసినా మనకు డాక్టర్ చదివినా ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మనం డాక్టర్ పట్టా తెచ్చుకుంటాము. కానీ మనకు పన్నెండు లక్షలు వస్తాయా? రాదు. ఇక్కడ మాత్రం మనకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇచ్చేసి ఒక్క రోజు లేదా ఒక వారము లేదా ఒక నెల మనం కష్టపడి ఇద్దరికి జాయిన్ చేశాము, వాళ్ళిద్దరికి మోటివేట్ చేశాము, బస్ ఖతం. అది కాస్త ఏంటంటే చెట్లు ఎలాగైతే పెరుగుతుంది పెరుగుతూ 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 మర్రి చెట్టు ఎలాగ పెద్దగా అయిపోతుంది, ఇది కూడా సేమ్ టు సేమ్ మర్రి చెట్లాగా ఈరోజు విస్తరించి మనకి నెలకి పన్నెండు లక్షలు అరవై వేలు మనకు సంపాదించే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, ఫస్ట్ సెకండ్ పూర్తిగా చూసిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. తర్వాత మా కంపెనీ వెబ్సైట్ కూడా మీకు ఇస్తున్నాను, వెబ్సైట్ చెక్ చేయండి. ప్రతి మనకి ఏంటంటారో డాక్యుమెంట్స్, ప్రతి లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. దాని గురించి మీరు ఏం కంగారు పడక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ మోసం లేదు, దగా లేదు, ఇందులో ఇన్వెస్ట్మెంట్ లేదు, రిస్క్ కూడా లేదు. ఎందుకంటే తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది మనం ఫస్ట్ కట్టింది, అది టోకెన్ కింద వెళ్ళిపోతుంది. బస్ ఇవి మనకు సంపాదించిన డబ్బులు, ఈ పదహారు వేలు మనం సంపాదించిన డబ్బులు మనం జోబి నుంచి పెట్టింది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ చూసుకుందామా. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క పన్నెండు తొమ్మిది లక్షలు మనకి ఇక్కడ వచ్చింది కదా, ఈ అమౌంట్ కూడా మనకు ఎలాగ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది అంటే ఇక్కడ మళ్ళీ మనకు ఫైవ్ పర్సెంట్ మనకు టీడీఎస్ కట్ అవుతుంది, టెన్ పర్సెంట్ మనకు అడ్మిన్ కట్ అవుతుంది, తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు ప్లాట్ సేవింగ్. ఎలాగైతే ప్లాట్ సేవింగ్ చేసి పదహారు వేలు తెచ్చుకున్నామో అలాగా మళ్ళీ మనకి వచ్చిన అమౌంట్లో ఎంత ఫైవ్ థౌజండ్ ఫస్ట్ చేసి దాంట్లో కూడా మనకు fifteen percent two hundred two thousand వచ్చింది, దానికి కూడా ఒకవేళ seven pair pairs fourteen thousand దానికి కూడా మనకు టూ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు అలాగ మనకు జమ చేస్తూనే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? మిగతా మీకు ఏంటంటే డెబ్బై పర్సెంట్ ఏదైతే ఉంది డైరెక్ట్ మన అకౌంట్కి అయితే జమ అయిపోతుంది. క్లియర్ కదా? అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ జమ అయిన డబ్బులు మరి ఎంత అయితే మరి ఫోర్త్ స్టెప్కి వెళ్తామా అన్నది ఇక్కడ లేదు. ఫోర్త్ స్టెప్ ఇంకా ఇక్కడ లేవు. ఎప్పుడైతే మనం ఈ యొక్క సీలింగ్ ఎప్పుడు క్లోజ్ చేస్తామో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది ఏంటంటే రివార్డ్స్, అవార్డ్స్ అంటారు కదా మనకు ఈ థర్డ్ స్టెప్ తర్వాత. ఓకే, ఒకవేళ మీరు మంచిగా పని చేస్తుంటారో ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లో మీకు ఈ అమౌంట్, తర్వాత మీరు ఫైవ్ ఇయర్స్ ఎప్పుడైతే దాటుతారో తర్వాత ఉన్న ఇన్కమ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదేంటంటే నెక్స్ట్ లెవెలే ఆ ఇన్కమ్ నెక్స్ట్ లెవెల్ అంటే ఇక్కడ పన్నెండు లక్షలు ఉన్నాయి కదా, ఎంత కాదు మీరు ఊహించుకోలేనంత సంపాదన వస్తుంది. అంటే మీకు సిరి సంపాదించాలంటే మనము స్టెప్ త్రీకి కంపల్సరీ మనం దాటాలి. స్టెప్ త్రీకి రావాలంటే ఫస్ట్ స్టెప్లో మనం అడుగు పెట్టాలి. ఏదైనా మనం సాధించాలంటే మనం ఫస్ట్ అడుగులోనే స్టార్ట్ చేయాలి. చాలా కష్టం ఉంటుంది ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేయడానికి, రకరకాల టెన్షన్ ఉంటుంది, రకరకాల ఏంటంటే మనకు ప్రెషర్ ఉంటుంది. చాలామంది చాలా ప్రకాలుగా మాట్లాడతారు, ఇది ఉంటాయా, ఇది పోతాయా, ఇది సక్సెస్ అవుతామా, ఇది నిజమా, ఇలాంటివి చాలా ఉంటాయి. ఒకవేళ ఇవంతా మనం పక్కన పెట్టేసి ఎవరి మాట మనం వినకుండా మన పని మనం చేసుకుంట్లయితే ఇది థౌజండ్ పర్సెంట్ నిజమే. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు నాకు మూడు వీడియోకు మీరు ఆదరించారు కాబట్టి ముందు ముందుకు నా వీడియోస్ చాలా అద్భుతమైన ఇన్కమ్స్ ఉంటుంది. మరి కంపెనీ గురించి కొత్త కొత్త విషయం నేను మీకు అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీ దగ్గర చేరాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసేయండి, బెల్ ఐకాన్ ఒకటి ఆల్లో మీరు ఒక నోటిఫికేషన్ కానీ పిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోనే ఏమైనా మీకు డౌట్లు ఉంటే నాకు కాల్ చేయండి. నా నంబర్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను, eight three four one two zero five four three two. మీరు any time only Sunday ten to two వరకు మీకు ఫోన్ చేయవద్దండి, నాకు చర్చిలో నేను ఉంటాను కాబట్టి నాది సైలెన్స్ ఉంటుంది. తర్వాత మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ నా వీడియో మీ ఫ్రెండ్స్ మీకు కానీ పంపించారనుకోండి, దయచేసి మీ ఫ్రెండ్తోనే మాట్లాడాలి. ఈ వీడియో చూసిన డీటెయిల్స్ ఏమైనా మీకు డౌట్ ఉంటే మీ ఫ్రెండ్కే అడగండి, ఆయన కింద ఐడి చేసుకోండి. ఒకవేళ మీరు డైరెక్ట్ నా వీడియో మీరు యూట్యూబ్లో చూస్తున్నారు, ఒకవేళ ఇందులో జాయిన్ అయ్యి ఇంత డబ్బు సంపాదించి నేను హ్యాపీగా బతకాల అనుకుంటే నాకు కాల్ చేయండి, మీకు నేను సాయం చేస్తాను.
మీకు ఐడి క్రియేట్ చేసి ఎలాగా మీరు బిజినెస్ డెవలప్ చేస్తారో అన్నీ మీకు పిన్ టు పిన్ చెప్తాను. అన్ని స్టెప్లో మీకు నేను హెల్ప్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఓకేనా friends? Thank you, thank you so much. Like, share, subscribe చేయడము మర్చిపోవద్దు. Thank you so.